నమస్తే. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా సరే ఒక హీరో అవ్వాలన్నా, కామెడీ అవ్వాలన్నా, లేదంటే ఒక యాక్టర్ అవ్వాలన్నా, ఏదైనా టీవీ షోలు ఉంటాయి కదా, వాటిలో మీరు పార్టిసిపేట్ చేయాలన్నా, అన్ని విధాలుగా మీకు మంచి మంచి ఆఫర్లు రావాలంటే మెగా కుటుంబ సభ్యులకి ప్రతిరోజు మీరు అందరూ భజన చేయాలి. మెగా కుటుంబంలో ఉన్నటువంటి స్టార్ స్టార్ హీరోల్ని మీరందరూ ప్రతిరోజు భుజాల మీద ఎక్కించుకుని మొయ్యాలి. ఇలా చేస్తేనే మీకు దేంట్లైనా సరే సినిమా ఇండస్ట్రీ పరంగా మంచి మంచి ఆఫర్లు వస్తాయి. లేకపోతే మటుకి మిమ్మల్ని ఎవడు కూడా ఫిలిం ఛాంబర్ గేటు కూడా తాకనివ్వరు. సో ఇది నేను చెప్పడం కదండి, స్వయంగా కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి వెళ్ళి మీరు అడగండి చెప్తారు. జూబిలీ చౌరస్ దగ్గరికి వెళ్ళి మీరు అడగండి ఇదే మాట చెప్తారు. ఎందుకు చెప్తానంటే హైపర్ ఆదిగాడు మొన్నటి వరకు ఏం చెప్పాడండి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా నేనని చెప్పాడు మొన్నటి వరకు. ఇప్పుడేం చెబుతుండు, ఆంధ్ర రాష్ట్రంలో 1.5 ఇయర్ సురక్షమైన పాలన అందించిన పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్నంట. అరే కొంచెం అన్నా సిగ్గుండాలరా, నువ్వు తింటుంది కడుపు కన్నమే, గడ్డే తినట్లా. ప్రతిరోజు నువ్వు మెగా కుటుంబం దగ్గర బూట్లు తుడుస్తావు, అది మాకు తెలుసు నీకు తెలుసు. ఎంత భజన చేసినా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇంకెన్ని రోజులు తిక్కలు చేస్తావు? నిన్నటిదాకా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అన్నావు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 1.5 ఇయర్ పాలన అందించిన, సురక్ష పాలన అందించిన పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్ అన్నావు. రేపొద్దున ఏమంటారా, ఆంధ్ర రాష్ట్రాన్ని కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ గారు తాలూకా అంటావా? కొంచెం అన్నా సిగ్గుండాలా. పుట్టింది ప్రకాశం జిల్లాలో, పెరిగింది ప్రకాశం జిల్లాలో, చదువుకుంది ప్రకాశం జిల్లాలో, కానీ నువ్వు ఈరోజు అడక్క తింటుంది, ఒక పల్లెం పట్టుకొని అడుక్కొని తింటుంది ఎక్కడ? తెలంగాణ స్టేట్లో. సిగ్గనిపించాలి కొద్దివన్నా. ఆంధ్రాలో పుట్టి ఆంధ్రాలో పెరిగి ఆంధ్రాలో చదువుకొని ఎక్కడ బతకాల్సింది పోయి అక్కడ పోయి బతుకుతా, మళ్ళీ అక్కడ మెగా కుటుంబానికి ప్రతిరోజు భజన చేస్తా ఉంటావా? ఎందుకంటే నీకు జబర్దస్తులో ఆఫర్లు ఉండవు, సినిమాల్లో నిన్ను ఎవడు కూడా తీసుకోడు, ఏదైనా కామెడీ షోల్లో నిన్ను ఎవడు కూడా ఎంటర్ రానిడు, ఎంటర్ కానివ్వరు నిన్ను. నీకు తెలుసు ఇవన్నీ తెలిసి కూడా బలుపు ఎక్కువై అహంకారంతో ఈరోజు ఆంధ్రాలో జరుగుతున్న పరిస్థితుల గురించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నువ్వు వివరించకుండా నోటికొచ్చిండు మాట్లాడతావా? ఇదే జబర్దస్త్ టీం పిఠాపురం నియోజకవర్గం వచ్చి ఎన్నిసార్లు పర్యటన చేశారు మీరు పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేమని? ఎన్నిసార్లు ప్రచారం చేశారు? ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఏమన్నారు? అంత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఒక జిల్లా లెవెల్ అభివృద్ధి చేస్తాను, IT కంపెనీలు చేస్తాను, ఈ పిఠాపురం నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఏ నియోజకవర్గం కంటే రెండింతలు డెవలప్ అభివృద్ధి చేస్తాడు. ఈరోజు పిఠాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు ఏం చేశాడు? పోనీ జబర్దస్త్ టీం పిఠాపురం నియోజకవర్గం ఒక్కసారి వచ్చారా? ఈ జబర్దస్త్ హైపర్ ఆది గారికి మన పిఠాపురం నియోజకవర్గంలో సంక్రాంతి మహోత్సవ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు సన్మానం చేశాడు. సన్మానం చేసి ఒక చిన్న గిఫ్ట్ ఒకటి ఇచ్చాడు. ఆ గిఫ్ట్ తీసుకుని వీడికి ఉబ్బిపోయింది. ఇంకా అబ్బా పవన్ కళ్యాణ్ గారు నన్ను గుర్తించాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని పిలిపించుకున్నాడు, బహిరంగ వేల మంది కార్యకర్తల నాయకుల సమక్షంలో నాకు సన్మానం చేశాడు, ఒక రాష్ట్రాన్ని డిప్యూటీ సీఎం చేతుల మీదుగా నాకు సన్మానం చేస్తే ఎంతో గర్వంగా ఉందని చెప్పి హైపర్ ఆది కూడా ఆ గర్వం తలకెక్కిన మాటలు ఇవన్నీ.
ఆంధ్ర రాష్ట్రంలో అంటే 1.5 ఇయర్ సురక్షమైన పాలన అందించారంట పవన్ కళ్యాణ్ గారు. మీరు ఎక్కడైనా చెప్పండి, ఏ జిల్లా అయినా సరే పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉందో, పవన్ కళ్యాణ్ గారి పనితీరుని ఎలా ఉందో, పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో ఎలా పని చేస్తుండో ఏ జిల్లాలైనా సరే, ఏ మీడియా ఛానల్స్ అయినా సరే సర్వే చేయండి. నిజాయితీగా రిపోర్టింగ్ బయట పెట్టండి, బయట పెట్టండి. మీకు నచ్చిన జిల్లాకి వెళ్ళిపోండి, కానీ మంచి మంచి రిజల్ట్ ఇవ్వండి, న్యాయంగా ఇవ్వండి. ఈరోజు జబర్దస్త్ టీం అయినా, సినిమా డైరెక్టర్లైనా, నిర్మాతలైనా ఆంధ్ర రాష్ట్రం వైపు ఎందుకు చూస్తున్నారు? మీకేం అవసరం? ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల గురించి మీరు స్పందించినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ ఎమ్మెల్యేల గురించి మీకెందుకు? మీది మీరు చూసుకోవాలి కదా. మీకే గతి లేదు. ఒక సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాని ఆంధ్ర రాష్ట్రంలో ఎలా అడిగేలా కూడా మీకు గతి లేదు. గతి లేక కాళ్ళు పట్టుకొని బతిలాడుకుంటా మా సినిమాని చూడండి, మా సినిమాని గెలిపించండి, మా సినిమాని హిట్ చేయండి అని చెప్పి నానా రకాలుగా ఇతర పార్టీ నాయకులకి మీరు దండం పెడతా ఉంటారు. ఆ బుద్ధి, ఆ జ్ఞానం అప్పుడున్నప్పుడు ఇప్పుడు ఎందుకు లేదు మీకు? ఆలోచిస్తున్నారా? మీరు తిన్నది అన్నమే కదా, గడ్డే తినట్లేదు కదా. హైపర్ ఆది, నీకు మళ్ళీ జీవితం గుర్తుపెట్టుకో. నువ్వు ఒకసారి ఇదే జబర్దస్త్ కామెడీ ప్రోగ్రాంలో కూడా అన్నావు, ఒక కేకుని తీసుకొస్తే దాన్ని 11 ముక్కలు చేయండి అన్నావు. ఎందుకు? ఆంధ్ర రాష్ట్రంలో జగన్ గారికి వచ్చింది 11 సీట్లు కాబట్టి దాన్ని 11 ముక్కలు చేసి అందరికి పంచరా అన్నావు. ఆ రోజు నీ మీద జగన్ గారు జస్ట్ ఒక సిగ్నల్ కానిస్తే నువ్వు అసలు హైదరాబాద్లో ఉంటావా? జగన్ గారు జస్ట్ ఒక సిగ్నల్ కానిస్తే నువ్వు హైదరాబాద్లో ఉంటావా? లేదంటే నీకు చేతనైతే, నీకు దమ్ముంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ గారిని తిట్టినా పర్లేదు, రేవంత్ రెడ్డి గారిని పొగిడి కేటీఆర్ గారిని ఇండైరెక్ట్గా ఒక మాటను చాలు. తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఉన్నావు కాబట్టి, ఆడ బతుకుతున్నావు కాబట్టి, ఆడ అడక తింటున్నావు కాబట్టి కేటీఆర్ గారిని ఇండైరెక్ట్గా ఒక మాటను చూడు, తెలంగాణ రాష్ట్రం మొత్తం పరిగెత్తించి పరిగెత్తించి కొడతారు నేను. అర్థమైందా? నీ తట్ట బుట్ట మొత్తం తీసుకుని ఆంధ్ర బార్డర్లు ఇసిరేస్తారు కృష్ణానదిలో. ఇవన్నీ తెలిసి కూడా గర్వం, అహంకారంతో ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు ఇవన్నీ నాకు ఎందుకో కోపం వచ్చేసింది ఈరోజు. అది ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేసుకుంటుంది, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నచ్చిన పని చేసుకుంటుంది. కానీ ఎవడు కూడా మాట్లాడు. ఎందుకంటే ఈ జబర్దస్త్ టీంలో వాళ్ళకి సినిమాలైనా కామెడీ షోలైనా ఆఫర్ కావాలంటే మెగా కుటుంబ సభ్యుల్ని తిడితే ఆఫర్లు రావు. వీళ్ళ నోటికి వచ్చినట్టు ఏదైనా మాట్లాడితే వీళ్ళ ఫిలిం ఛాంబర్ దగ్గర ఒక్కడు కూడా కనిపించకుండా కొడతారు వీళ్ళని. సో ఇవన్నీ తెలిసే ఈ మెగా కుటుంబాన్ని ప్రతిరోజు భుజాల మీద ఎక్కించుకొని మోస్తూ ఉంటారు వీళ్ళు. ఇంకా ఆ జూబ్లీహిల్స్, కొండాపూరు, మాదాపూరు, మా మచిలీపట్నం, మెహదీపట్నం ఇదంతా మోస్తానే ఉంటారు వీళ్ళు. ఇంకా ఇది ఇలా బతుకులు. పేరుకి మాత్రము మేము సెలబ్రిటీలమి, మేము స్టార్లమి, మేము హైప్ ఉన్న వాళ్ళమి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఆడికెళ్ళి చూస్తే వీళ్ళు వాళ్ళ కాళ్ళు పట్టుకుంటూ ఉంటారు. ఇవన్నీ మాకు తెలీదా? మేము చూడలేదా?
ప్రతిరోజు మీరు చేసేదే, ప్రతిరోజు ఆడ మీరు చేస్తుంది ఇదే. ఒక సినిమాలో నీకు ఆఫర్ వచ్చిందంటే మెగా కుటుంబాన్ని కాలు పట్టుకున్నట్టే నువ్వు. ఒక టీవీ షోలో నువ్వు ఒక జడ్జి కూర్చుని ఉంటే మెగా కుటుంబ సభ్యులు కాలు పట్టుకున్నట్టే. ఒక కామెడీ షో 10 నిమిషాలు నీ స్క్రిప్ట్ వేసావంటే చిరంజీవి గారు కాలు పట్టుకున్నట్టే నువ్వు. ఇన్ని కష్టాలు పడకుండా నీకు సినిమా ఇండస్ట్రీలో ఎలా వస్తున్నాయి నాన్న ఆఫర్లు? మాకు తెలీదా నువ్వు చేసే వేషాలన్నీ? మాకు తెలీదా నీ బతుకు తెరివిందో? నీ మన దాకా నీ బతుకేంది మాకు తెలీదా? వాళ్ళు జబర్దస్త్ టీంలో అదిరే అభి అనుకుంటా, అదిరే అభి గారు హీరో ఒక ఛాయిస్ ఇచ్చాడు ఇతనికి. ఒక ఛాయిస్ ఇస్తే సల్లంగా పైకి వచ్చాడు, వాళ్ళ కాలు పట్టు వాళ్ళ కాలు వీళ్ళ కాలు పట్టుకొని. వీళ్ళందరూ కూడా మొన్నటి వరకు కూడా మీ అందరూ తెలీదా, నాగబాబు గారినేమో డాడీ డాడీ అంటారు, రోజా గారిని మమ్మీ మమ్మీ అంటారు. సో ఇట్లా తల్లిదండ్రులను అడ్డం పెట్టుకొని వీళ్ళు పైకి వచ్చిన వాళ్ళు ఈరోజు ఇంత పైకి వచ్చి కూడా ఈరోజు వాళ్ళందరూ ఇలా చెడ్డవాళ్ళు అయిపోయారు. రోజా గారు కూడా ఇలా పగ అయిపోయింది. ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ జబర్దస్త్ టీం అయినా, సినిమా ఇండస్ట్రీ సంబంధించిన హీరోలైనా, డైరెక్టర్లైనా, నిర్మాతలైనా ఎవడైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో కూటమి పార్టీని గెలిపించడానికే వీళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి వస్తారు. కూటమి పార్టీని అధికారంలో తీసుకురావడానికే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకుల మీద బుర్ర జల్లుతూ ఉంటారు వీళ్ళు. ప్రతిరోజు చేసేదే, ఇతర పార్టీ నాయకుల మీద విషం చల్లుతూ ఉండటమే. ఇతర పార్టీ నాయకుల మీద వీళ్ళకి నచ్చినట్టుగా వలగరగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని నానా రకాలుగా హింసిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి అవకాశాలు రావు కాబట్టి. కనీసం హైపరాజు గారిని రామోజీ ఫిలిం సిటీ వెళ్ళమను, రాణిస్తారేమో, ఆ గేట్ కాడ పడేసి కొడతారు ఆ హైపరాజు గారిని. అది వీడి బతుకు. ఇది తెలిసి కూడా మెగా కుటుంబాన్ని బూట్లు తుడుస్తూ ఉంటాడు. ఇంకా ప్రతిరోజు మెగా కుటుంబం బూట్లు తుడుస్తూ ఉంటాడు. రామ్ చరణ్, చిరంజీవి గారి, పవన్ కళ్యాణ్ గారు అందరి వాళ్ళు తొడపోతే ఈ రామోజీ ఫిలిం సిటీ దగ్గర రానీరు, రామానాయుడు స్టూడియో దగ్గర రానీరు, అక్కినేని నాగేశ్వరరావు గారి స్టూడియో దగ్గర రానీరు. వాళ్ళ దగ్గర పోవాలంటే ఇలా బూట్లు తొడవాలా. ఇది హైపరాజు గారి బతుకు.